అన్ఫార్చునేట్లీ గుండెపోటుతో నాన్న కూడా చనిపోయాడు నాకు అన్ని నాన్నే అమ్మలేని లోటు తెలియకుండా పెంచాడు నా కోసం తన జీవితాన్ని సాక్రిఫైస్ చేసిన నాన్న నా సక్సెస్ని చూడకుండానే వెళ్ళిపోయాడు ఆ బాధలో నుంచి బయటికి రావడానికి నాకు చాలా టైం పట్టింది రే దేవా మొత్తం ఇన్సూరెన్స్ డబ్బులన్నీ బైక్ పెట్టేశావు జాబ్ లేదు అసలేం చేద్దామనరా రే ఇప్పటికే నేను మాట విని అంబులెన్స్ డ్రైవర్గా జాబ్లో జాయిన్ అవ్వు రే నేను రేసర్ నవ్వాలనుకుంటున్నా డ్రైవర్ని కాదు రే అంబులెన్స్ డ్రైవర్ అంటే అది ఇంచుమించు రేసర్ కింద లెక్కరా ఎంత స్పీడ్కి వెళ్ళినా అడిగే వాళ్ళే ఉండరు అసలు స్పీడ్గా వెళ్ళడమే అంబులెన్స్ డ్రైవర్కి ఉండాల్సిన క్వాలిఫికేషన్ పేషెంట్ని అంబులెన్స్లో ఎక్కించుకున్న మరుక్షణమే నా రేస్ మొదలయ్యేది పేషెంట్ని ప్రాణాలతో హాస్పిటల్కి తీసుకొస్తే నేను రేస్ గెలిచినట్టు లేదా ఓడిపోయినట్టు గెస్ వాట్ ఏ ఒక్క రేసు నేను ఓడిపోలేదు ఐ హ్యావ్ వన్ ఆల్ మై బ్లేడీ రేసెస్ తీసుకొచ్చి మా కాపాడారు చాలా అన్న ఒకసారి మిమ్మల్ని లోపలికి వస్తారా ఇప్పుడు లోపలికి వస్తున్నా చూసారా ఒక డ్రైవర్ గురించి మీకు చెప్తున్నాడు కదా అది వేడి నిన్న రాత్రి పోలీస్ స్టేషన్ నుంచి బ్యాంక్ డ్రైవ్ చేసుకుంటూ వస్తే ట్వంటీ మినిట్స్ పట్టింది అలామ్ యాక్టివేట్ అయినప్పటి నుంచి వ్యాన్ లో డబ్బు లోడ్ చేయడానికి మనకి ట్వంటీ మినిట్స్ కావాలి ఈలో పోలీసులు అక్కడికి వచ్చేస్తారు వాళ్ళ నుండి ఎస్కేప్ అవ్వాలంటే ఫాస్ట్ గా డ్రైవ్ చేసేవాడు ఒకటి కావాలి

వాట్ ఇన్స్పైరింగ్ స్టోరీ సో మచ్ మోటివేటింగ్ ఆల్ ఆఫ్ ఏయ్ అనుకున్నావా తను చెప్పే కథ వింటుంటే ంగ్ వింట అనిపిస్తుంది మనం వెతుకుతున్నవాడు వెతున్నీడేనంటావా ఫుటేజ్ ఉన్నాడు బాడీ లాంగ్వేజ్ కూడా అలాగే ఉంది కానీ ఇంకా ఎందుకో డౌట్ నాకు కన్ఫర్మ్ అయిపోయింది ఫినిషింగ్ టచ్ చేస్తా చెప్తాను కథలు చెప్పి బాగా కలిసిపోయినట్టున్నారు అదే సార్ మీ లైఫ్ స్టోరీ చెప్తే ఐడైపోయినట్టున్నారు ఆటోగ్రాఫ్ బిగ్ ఫ్యాన్ సార్ సార్

గతారీ <muchas> వి మిస్టర్ దేవ్ ఇండియాస్ నంబర్ వన్ రేసర్ ఇది ప్రపంచానికి తెలిసిన నిజం అతి దారుణంగా ఇది గురించి చంపేసిన కిరాత ఇది మనకి మాత్రమే తెలిసిన నిజం వాడు డ్రైవర్ కాదు బామ్మ సెలబ్రిటీ వాడిని చంపడం అంత ఈజీ కాదు పైగా వాడు ఇప్పుడు సిటీలోకి వెళ్ళాడు ఏదో యాడ్ షుట్కి యూరోప్ వెళ్ళాడు వచ్చే బుధవారం దాకా తిరిగిరాడు అప్పటి వరకు మనం ఏం చేయాలి రుగురం కలిసి బై మిస్టేక్ అండి సారీ మన ఆరుగురం కూడా ఐదుగురం ఉన్నావు అండి చిన్న ఎక్కడ చిన్న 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 రివెంజ్ క్లాస్ బంకుటి ఇక్కడి నుంచి వేస్తున్నావు ఏడుస్తున్నావా వాళ్ళు ఎవరైనా ఏమన్నా అన్నారా నాకు నేను చూసుకుంటా మరి ఏంటి నో నో హ్యాపీ బర్త్డే చిన్ను ట్వెల్త్ జూన్ టూ థౌసండ్ ఎయిటీన్ లాస్ట్ ఇయర్ బర్త్డే కిచెన్ కాటా హీరోజ్ నీ బర్త్డే హ్యాపీ బర్త్డే చిన్ను అయ్యో ఎవరికి తెలియదే పిఎస్ ప్రతి సంవత్సరం మీకిచ్చే బర్త్డే గిఫ్ట్ బ్యాగ్లో పెట్టాను లవ్ యూ నాన్న ఇచ్చే బర్త్డే గిఫ్ట్ మిస్ అవుతావా నా చెప్తా స్వాతి ప్రియా చిన్ను ఇక్కడే ఉంది చిన్ను ఈ రోజు చిన్ను పుట్టిన రోజు ఏం చేస్తున్నారు మీరు అంతా తెలుసుకోకుండా ఆగండి ఈ రోజు ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్ కానీ విని ఎరగని రేంజ్ లో మనం చిన్ను బర్త్డే సెలబ్రేట్ చేయాలి ఓకే స్వాతి నువ్వు ఇటల్ కేక్ తీసుకొచ్చే ప్రియా నువ్వు అటల్ డెకరేషన్ సమ్ హలో అటల్ మంటే అటల్ పోటా అటు బాల్కనీ ఉంది దూకేస్తావా రోజు సవాలక్షణం ఇటల్ బామ్మ నువ్వు వరలక్ష్మి గారు కలిసి అద్దరిపోయే అందరికి పులిహోర కలిపేమంటావా మీకు అది మాత్రం కలపకండి ఈ రోజు కమ్మగా బిర్యానీ తిందాం మీ ఇద్దరు ఇలా పనిలో ఉండండి పుట్టినప్పుడు మాత్రమే ఏడవాలి తర్వాత పుట్టిన రోజులు అన్నిటి ఉండాలి ఇప్పుడు నాన్న హెవెన్లో బిజీగా ఉంటాడు కదా దేవుడితో ఎన్ని పనులు అందుకే మనం అర్జెంటుగా ఓ పని చేయాలి రెడీయా ఇప్పుడు దీన్ని పైకొదల గానే స్వర్గానికి వెళ్ళిపోతుంది స్వర్గం అంటే నాన్న దగ్గరికి నాన్న ఇది చూసిన వెంటనే అయ్యో ఈరోజు చిన్న నేను గిఫ్ట్ పంపించలేదని గుర్తొచ్చి ఇమీడియట్ గా పంపించేస్తాడు పైకొల్ కి పర్ఫెక్ట్ గా సూట్ అయ్యే క్లైమేట్ ఒక దుర్మార్గుడికి చావు దగ్గర పడుతున్న టైంలో వాతావరణం ఇలా గంభీరంగా మారిపోతుంది ఆకాశం ఊరుముతుంది సముద్రం పొంగుతుంది కురక వినపడుతుంది ఇరిటేటింగ్ ఇర్రెస్పాన్సిబుల్ ఏమైందా బాగా మిక్కి పనిచేసే టైంలో నిద్రపోతాడు ఇంకా పడుకునే ఉంది హలో వరలక్ష్మి గారు ఎవరైనా పులి తింటారా తిండ్రా

నాకెందుకోగడమ్మాన్ ఫ్లోర్ లాగలేదు ఫిఫ్టీన్ ఫ్లోర్ వరకు వెళ్ళిపోయాడు చీకటి కదా పొరపాటు ఉంటాడు పొరపాటు పడింది మనం వాడింది పొరపాటు పడతాడు కొంతసార్లు సార్లు